ఇక ఈ సినిమాతో యాక్షన్ మూవీస్ ఆపే ప్రభాస్పై రాజమౌళి ఫైర్. ఎస్ఎస్ రాజమౌళి గారు ఇలా ఫైర్ అయ్యేసరికి అందరూ కూడా ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అంటే రాజమౌళి గారికి చాలా ఇష్టం. అలాంటిది కల్కి మూవీ చూసి రాజమౌళి గారు ఇలాంటి కామెంట్స్ చేయడం ఏంటి అంటూ అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కినటువంటి ప్రతిష్టాత్మకమైన మూవీ kalki 2898 ad. ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ అందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎట్టకేలకి ఈ సినిమా మాత్రం ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా అందరికీ కను పండుగ తీసుకొచ్చిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మరి ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్న వెంటనే ఎస్ఎస్ రాజమౌళి గారు kalki 2898 ad మూవీని వీక్షించారట. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట ప్రభాస్ గురించి. ఇక ఆయన స్పందిస్తూ, రెబల్ స్టార్ ప్రభాస్ అంటే నాకు ముందు నుంచి డార్లింగ్గానే ఇష్టం. ఎప్పుడు పాజిటివ్గా నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడు. అలాంటిది ఒక్కసారిగా ఈ కల్కి మూవీలో మాత్రం ఇలాంటి యాక్షన్ సీన్లో చూసేసరికి ఒక్కసారిగా షాక్కి గురైపోయాను. ఒక మాటలో చెప్పాలంటే ఈ సినిమా చూస్తున్నంతసేపు ప్రభాస్ యొక్క ఎలివేషన్స్, ఫైట్ సీన్స్, అలా యొక్క గెటప్ చూస్తున్నంతసేపు నాకే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఇక చాలు, ఈ సినిమాతో యాక్షన్ సీన్లు అన్నీ కూడా ఆపేసి మళ్ళీ డార్లింగ్గానే ప్రభాస్ నాకు కనిపించాలని అనుకున్నాను. అంత భయపెట్టేశాడు ఈ సినిమాతో అంటూ ఈ సినిమా మాత్రం చరిత్రలోనే నిలిచిపోతుంది అంటూ కల్కి మూవీ గురించి, ప్రభాస్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట ఎస్ఎస్ రాజమౌళి గారు.